Bollywood heroine Natasha, cricketer Hardik Pandya divorce issue ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. నటాషా గతంలో ఓ యాక్టర్తో రిలేషన్లో ఉండి మూడు సంవత్సరాల తర్వాత బ్రేకప్ చెప్పేసి హార్దిక్ పాండ్యాతో రిలేషన్ ఏర్పరచుకుంది. వీరు ఎంత డీప్ లవ్లో ఉన్నారు అంటే పెళ్లికి ముందే బిడ్డను కనేసేంత. రెండు వేల ఇరవైలో నటాషా హార్దిక్ పాండ్యాలకు ఒక అబ్బాయి పుట్టాడు. ప్రస్తుతం బాబు వయసు నాలుగు సంవత్సరాలు. అయితే అబ్బాయి పుట్టిన మూడు సంవత్సరాలకి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఫోర్టీన్త్న ఉదయపూర్లో చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. పెళ్ళై సంవత్సరం కంప్లీట్ అయిందో లేదో ఇప్పుడు విడాకుల వరకు వచ్చింది వీరి బంధం. నటాషానే ముందు విడాకులు కావాలని కోరుకుందట. దానికి ప్రూఫ్ అన్నట్లుగా నటాషానే ముందుగా వెడ్డింగ్ ఫొటోస్ని, హార్దిక్ పాండ్యాతో ఉన్న ఫొటోస్ని డిలీట్ చేయడం, అలాగే తన పేరు నుంచి పాండ్యాని కట్ చేయడంతో తన సోషల్ మీడియా అకౌంట్స్లో ఈ విషయం బయటకు వచ్చింది. అంతేకాదు, హార్దిక్ పాండ్యాను ఎంకరేజ్ చేసేందుకు ఎప్పుడూ స్టేడియంకి వచ్చే నటాషా ఇప్పుడు ఎక్కడా కూడా కనిపించలేదు. దాంతో వీరిద్దరి విడాకుల విషయం బయటకు వచ్చింది. అంతేకాదు, ఇకపై బాబుని నటాషానే చూసుకుంటుందట. అందువల్ల హార్దిక్ పాండ్యా ఆస్తిలోంచి డెబ్బై శాతాన్ని తన కొడుక్కి రాయాల్సిందిగా భరణంగా నటాషా కోరుకుంటుందట. వీరి విషయం ఇప్పుడు అటు తమిళ్, ఇటు తెలుగు, బాలీవుడ్ సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. ఈ విషయం తెలిసిన ఎంతో మంది అసలు ఎందుకు ఈ సెలబ్రిటీస్ పెళ్లిళ్ళు చేసుకుంటారో, ఎందుకు విడిపోతారో, ఎందుకు పిల్లల్ని కంటారో వాళ్ళకైనా తెలుసా, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అంటూ చాలామంది తిడుతూ కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఇంత మంచి జంట విడిపోతున్నందుకు వారి ఫ్యాన్స్ అయితే బాధపడుతున్నారు. ఈ వీడియోలో వారి కొన్ని ఫొటోస్ని చూసేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.